హాయ్ గాయ్స్, అందరికీ నా నమస్కారాలు. వాని అక్క స్కూల్ లైఫ్ మూవీ వచ్చింది. మీరు మన ప్రొద్దుటూరులో ఉన్న సినీ హబ్ కన్ఫర్మ్ వల్ల వాని అక్క ర్యాప్ పాడేయాల. స్కూల్ లైఫ్లో మీరు చిన్నప్పుడు బడి డుమ్మా తింటారు కదా. స్కూల్ లైఫ్లో కాకుండా నేను రియల్గా వచ్చేసి బడిలో దిగి వీడియో చేస్తాను. బడి దిగి ఈతలు పోవడం, మా అమ్మ ఇంటికి వచ్చాను ఎర్రగాలు పెడుతూ దిగడం, రాళ్లతో దిగితే కళ్ళు అదురుతాయి. మన స్కూల్ లైఫ్లో మీరు అందరూ చూసారు కదా. సౌండ్ సౌండ్ వాని అక్క. Thanks thanks. 15 రూపాయలు టెంకాయకి 15,000 ఏటా తెంగాలంటే తెగలేము. అట్లే ఎవరికన్నా నేనేమన్నా తక్కువ మాట్లాడితే అందరు క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
సో ఈ మా వాడండి, ఇలా చూసారు కదా, చాలా బుద్ధిమంతుడు. దీంట్లో నాని క్యారెక్టర్ చిన్నప్పుడు హీరో. మీ నాన్న ఎవరు?
సుమన్ సార్. మా అమ్మ వచ్చేసి ఆమిని మేడం. మా డాడీ వచ్చేసి డీజే టిల్లు. మా డాడీ క్యారెక్టర్ చేశారు మురళీ సార్.
సో చాలా బాగుంటుందండి. చాలా కొత్త షెఫీని అలియాస్ రొట్టె అనే పేరు మర్చిపోతారు, షెఫీ అనే పేరు గుర్తుండిపోద్ది. చాలా బాగా చేస్తాడు. మీ అందరి గుండెల్ని దోచుకుంటాడండి ఖచ్చితంగా.
మనోనికి లవర్ క్యారెక్టర్ ఇచ్చిన, అంటే I mean నాకు చిన్నప్పుడు క్యారెక్టర్ తను, తనకు చిన్నప్పుడు క్యారెక్టర్ మన కడప ఫ్లెక్సీ తెలుసా మీ అందరికీ?
నవరత్నాల బ్యాచ్.
నవరత్నాల బ్యాచ్ ఎవరు తోయ్ అంటారు కదా, ఆ పాప ఇతనికి లవరు. సో నేను పులివెందులకు వచ్చినప్పుడు ఫస్ట్ ఆ పాపను చూశాను. నేను అనుకున్నా నేను కథ రాస్తా, మా పాప మీద రాయాలి. సో తర్వాత మనోడి కొత్తగా చూపించాలి అని వాళ్ళిద్దరిని ఊహించుకుని రాసిన కథనే ఈ స్కూల్ లైఫ్. చాలా బాగుంటది. సో మీ అందరి జ్ఞాపకాలు మీ ఇంటికి తీసుకెళ్తారు. ప్రామిస్, ఏడవకోకుండా సినిమా చూసినారే అనుకోండి, నా పేరు పులివెందుల మహేష్, నేను పులివెందుల అంటాను, నా ఐడి వచ్చేసి పులివెందుల మహేష్ డైరెక్టర్ ఉంటుంది. ఒక మెసేజ్ చేయండి, నువ్వు తీసిన సినిమా ఏడుపు రాలేదన్నా, నేను నమ్మి థియేటర్కి వెళ్ళాను అని నాకు మెసేజ్ చేయొచ్చు. Open challenge. ఇంకొకటి ఓపెన్గా ఏం చెప్పాలంటే, సినిమా చూసిన తర్వాత ఎవరైనా సరే మీకు ఒక మొబైల్ క్లిప్ ఉంటుంది కదా. సో నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మా దగ్గర పెద్ద పెద్ద బడ్జెట్ లేవండి, మేమందరం కలిసి సినిమా తీసుకున్నాం. మంచికి ఒక 10,000 వేసుకొని మాకు అవకాశం ఎవరు రాకపోతే మా అవకాశం మేమే క్రియేట్ చేసుకున్నాం. సో 175 మంది కూడా అలాగే వచ్చిన వాళ్ళే. మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, అక్కడ పేపర్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, పెద్ద పెద్ద సపోర్ట్ చేస్తారు కాబట్టి ఎలా ఉన్న సినిమాని ప్రతిరోజు పేపర్లు వేసి ప్రతిరోజు వీడియో రూపంలో చూపించి హిట్ చేస్తారు. కానీ నా హిట్ ఏంటి తెలుసా? మీ మాట. సినిమాకి వెళ్ళిన తర్వాత మీరు మొబైల్ క్లిప్ ఉంటే తీసుకొని సినిమా చూసిన తర్వాత, ఇప్పుడే స్కూల్ లైఫ్ సినిమా తీశాను, బాగుంటే 100 మందికి షేర్ చేయండి, బాగాలేకపోతే 1000 మందికి చెప్పండి. ప్రామిస్ చేసి చెప్తున్నా, బాగాలేకపోతే 2 గంటల షోకే చెప్పండి, అరే వాడు ఎవడో తీశాడు పులివెందుల మహేష్ సినిమా బాగాలేదు వెళ్ళొద్దంటారని చెప్పండి. బాగుంటే మాత్రం మీ ఫ్రెండ్స్కి చెప్పండి చాలు. నేను అదే కోరుకుంటున్నా. ఈ సినిమా బతికితే 175 మంది రాయలసీమ వ్యక్తులు ఇండస్ట్రీకి పరిచయం అవుతారు. వాళ్ళు మానంగా ఉంటారా? రకరకాల సినిమాలు తీస్తారు, రకరకాల వెళ్తారు, మన ఊరికి పేరు తీసుకుని వస్తారు. రూట్ ఎవరిది పక్కన పెట్టండి, గమ్యం చేరాలి. ఈరోజు ఒకరని చెప్పే కదా నాకు థియేటర్ మారించింది. అది 175 మంది వెళ్తే మారగలరా? వాళ్ళు 1000 మంది అయితే 10,000 అయితే మార్చగలరా? సో మన ప్రొద్దుటూరు ప్రత్యేకంగా ఏంటో తెలుసా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎస్ఆర్ఐటి కాలేజ్కి ఎప్పుడు రుణపడి ఉంటాను. గెలవక ముందు పిలిచారు, గౌరవం ఇచ్చారు, కూర్చొని మా సార్లు మాట్లాడారు. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈ కాలేజీలో నేను ఎందుకు చదవలేదని చెప్పి, చదవలేదని బాధపడుతున్నా. గర్వపడే విషయం ఏంటంటే మంచిగా రిసీవ్ చేసుకొని మీ అందరికీ మా సినిమా గురించి పరిచయం చేస్తున్నారు. మేము ఎవరన్నా ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబ్లో వీడియో తీసుకునే వాళ్ళం మేము. ఈరోజు తీసుకొని వచ్చి మీ ముందర మాట్లాడిస్తున్నారంటే ఎంత గౌరవం ఉండాలి వాళ్ళకి. సార్ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం సార్, నిజంగా ప్రామిస్ చెప్తున్నా.
సో మనస్ఫూర్తి చెప్తున్నా, SRIT college ఎప్పటికీ రుణపడి ఉంటాం. గెలిచేది మనమే, గెలుస్తున్నాం మనమే, 10 మందిని గెలిపించేది కూడా మనమే. మేము సినిమా చూసుకున్నాం అన్న, చూసుకున్నాం, చాలా బాగా వచ్చింది, మంచి ఎమోషన్ అయినాం. ఈ కంటెంట్ మా రాయలసీమ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా, వచ్చాను. సో నాకు ప్రొద్దుటూరులో సో కాలేజీలో నాకు తెలీదు, కార్తీక్ బాయ్ని కాంటాక్ట్ అయ్యా. కార్తీక్ అన్న, నేను ఒక సినిమా చేశాను, సో మీరు ప్రొద్దుటూరు కదా, కొంచెం నాకు సపోర్ట్ చేయండి, కాలేజీలో కూడా తెలీదు, నెంబర్లు కూడా కాంటాక్ట్ లేవు, కొంచెం సపోర్ట్ ఇస్తే నేను కాలేజీకి వచ్చి సినిమా ప్రమోట్ చేసుకుంటాను అని చెప్తే నాకు కార్తీక్ బాయ్ నిలబడినాడు. కార్తీక్ bye thank you. అలాగే మన ప్రొద్దుటూరులో ప్రత్యేకత ఏంటంటే దసరా అండి. ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది, మనం మాట్లాడుకోవడం కాదండి, మన ప్రొద్దుటూరు గురించి ఇండస్ట్రీ మాట్లాడుకుంటుంది. మన ఇండస్ట్రీ కూడా ఇక్కడ నుంచే డబ్బులు వెళ్తున్నాయి. సో అంత విలువ ఉన్న అంత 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 మంచి ఊరండి మంది. సో మన ఊరు నుంచి ఎవరున్నారు, నాకు అదే బాధ వేస్తుంది. మన ఊరు డబ్బులతో చాలా మంది హీరోలు అయ్యారు, చాలా మంది ఈ ఇండస్ట్రీ నడుస్తుంది, కానీ మనం ఎక్కడ? అదే అంటే రాయలసీమ. నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళానన్నా, నన్ను అవమానపరిచారు ఇంటర్వ్యూలో. నువ్వు హీరోనా, నువ్వు ఏంటి, నీ కథ ఏంటి, అసలు నువ్వేంటి అని చెప్పి మాట్లాడినారు. ఏంటి హీరో అంటే అందంగా ఉండాలా, లేకపోతే దీనికి తగలాలా? హీరో అంటే ఏంటి? మీరు హీరోలు, మీరు హీరోయిన్లు. రియల్ లైఫ్లో జరిగిన కథను తీసుకొచ్చేదే అది హీరో, అది హీరోయిన్. నేను అదే చెప్పా, ఎక్కడ ఇంటర్వ్యూలోకి వెళ్ళినా కూడా మీరు రాయలసీమ కదా, కత్తులు ఉన్నాయా, బాంబులు చూస్తారా, ఒక్కసారి సుట్టి వేసినామంటే ఇండస్ట్రీ మొత్తం ఖతం అవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మాకు ప్రేమ రాగాలకి పెట్టిన పేరు మా రాయలసీమ. రాయలసీమ రత్నాల సీమ, రాయలు ఏలిన సినిమా ఇది. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. సో ఎనీవే మనం గెలవలేదన్నా అలాగే ఉంటది. గెలిస్తే మనకుంటే విలువ ఉంటది. అప్పుడు తెలుస్తుంది, అరే రాయలసీమ అంటే రత్నాల సీమ రా, ఆర్టిస్టులు అంతా కలకలాడుతూ ఉంటారా అని చెప్పాలి. ఆ గెలుపు మీ నుంచే స్టార్ట్ అవ్వాలి. నేను ఏదైనా చేయగలనన్నా దాన్ని మీరు ఆదరించేది మీరే, సపోర్ట్ చేయాలి మీరే. మీరందరూ ఐకమత్యంగా ఉంటే మనం చాలా ముందుకు వెళ్తాం. మనం అనుకుంటాం అంతవరకు వెళ్తే ఏమో సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు యాక్టింగ్ చేస్తూ ఉంటారు, ఎట్లా మనం వెళ్ళగలమా, మనం తొక్కేస్తారేమో, మనం భయపడతారేమో. ఏం భయం? అమ్మ కడుపు నుంచి ధైర్యంగా పుట్టినప్పుడు లేని భయం ఇలా వచ్చి ఎదుర్కొంటారా మనల్ని? సో మనకి పునాది అమ్మ కడుపులో వచ్చినప్పుడు మనకి ఎన్నోసార్లు ఊపిరి ఆడదు. సో నాకు ఈ సినిమా 2 సంవత్సరాలు నాకు ఊపిరి ఆడలా.